Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది ఫ్రైడే రోజు బ్లాగు. ఇంకా మార్నింగ్ అయితే లేచి ఇల్లంతా క్లీనింగ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే టీ పెట్టేసి ఇచ్చేసానండి మా ఆయనకి. నేనైతే తాగలేదు, ఎందుకంటే ఫ్రైడే ఒక్కరోజే నేను అలా తాగనమాట. స్నానం చేసి పూజ చేసుకొని అప్పుడు తినడం తాగడం చేస్తాను. ఫ్రైడే ఒక్కరోజు అలా చేస్తాను. ఇంకా మిగతా డేస్ అయితే మామూలుగా లేచిన వెంటనే బ్రష్ చేసుకొని టీ తాగేస్తాను. మే ఫ్రైడే ఒక్కరోజు ఇలా చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి బ్రేక్ఫాస్ట్కి అయితే ambali ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత ambali చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా ప్యాకెట్, ఇది రాగి పిండి అనమాట. క్యాంటీన్లో తీసుకున్నానండి, ఒకటే తీసుకున్నాను ప్యాకెట్. ఎలా ఉంటుందని ఒకటే తీసుకున్నాను, కానీ బాగుంది. మనము ఇంట్లో సోలు ఆడించుకుంటాం కదా పిండి, ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందన్నమాట. క్వాలిటీ అయితే బాగుంది. ఈసారి మళ్ళీ వెళ్తే తీసుకుంటాము సేమ్ అదే ప్యాకెట్. ఈ సమ్మర్ సీజన్లోన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ambali తింటే చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా పెరుగన్నము, పెరుగన్నం కొంతమందికి ఏంటంటే ఇష్టం ఉండదు, తాలింపుగా పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది కూడాను. మేమైతే ఎక్కువగా సమ్మర్ సీజన్లో వైజాగ్లో ఉన్నప్పుడు ఇదే ఎక్కువగా చేసుకునే వాళ్ళం, పెరుగన్నం ఎక్కువ చేసుకునే వాళ్ళము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ambali అయితే తగ్గిపోయిందండి. ఎందుకంటే మరి ఇక్కడ మిల్లులు ఎక్కడున్నాయో తెలియదు, సోలు కూడాను తెచ్చుకోలేం కదా. అక్కడ అంటే వైజాగ్లో ఉన్నప్పుడు ఊరు దగ్గరగా ఉండేది, సోలు తెచ్చుకునే వాళ్ళం, మిల్లులు కూడా ఉండేవి. రెడీగా ఉంచుకునేదాన్ని అనమాట. పిండి అయిపోతే మళ్ళీ పిండి ఆడించుకొని స్టాక్ పెట్టుకొని ఉంచుకునేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అవ్వట్లేదు, ఇలా పిండి తీసుకున్నాను. కానీ బాగుందండి ఇదైతే. ఆడించిన పిండి ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి అంబలైతే రెడీ అయిపోయింది. నేనైతే కొంచెం తిక్కగా చేసుకుంటాను, పల్చగా చేయను, ఇష్టపడరు అనమాట. దీంతో పాటు టమాటా చట్నీ ముందు రోజు నైటే చేశానండి. ఇది ఊతప్పం వేసుకున్నా ముందు రోజు నైట్ డిన్నర్లోకి టమాటా పుదీనా చట్నీ చేశాను అనమాట. దాంతోపాటు మార్నింగ్ ఉంచాను కొంచెం అంబలితో బాగుంటుంది చట్నీ అని చెప్పి. ఇంక ఇక్కడ ఏంచి అంబలైతే అయిపోయింది. ఇంక ఇదిగో బయటకు వచ్చి పక్షులకి ఉడతలకైతే ఫుడ్ పెడుతున్నాను. వీటికైతే మార్నింగ్ ఒక్కొక్కసారి రైస్ పెడతానండి. రైస్ పెట్టుకుంటే వేడివేడిగా పెడతానమాట. రైస్ లేకపోతే ఇలా బ్రెడ్ వేస్తాను. బ్రెడ్ లేకపోయింది అనుకోండి బిస్కెట్ ప్యాకెట్లు అనమాట పెట్టుకొని రెడీగా ఉంచుకుంటాను అన్నీను వీటి కోసం అయితే. ఎందుకంటే మళ్ళీ పాపం ఆకలితో ఉంటాయి కదా బయట, నోరు లేని జీవులు అడగలేవన్నమాట. మనం అంటే నోరు తెరిచి అడుగుతాము ఏది కావాలంటే అది, కానీ వాటికైతే అడగలేవు కదా. మనమే కొంచెం అర్థం చేసుకొని పెడుతూ ఉండాలి ఫుడ్. ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది, ఇంకా ఇబ్బందిగా ఉంటాయి వాటికి. ఎంత చెట్టు నీడలో ఉన్నా సరే వేడి గాలి, ఇంకా వాటర్ దొరకపోవడం అలా ఉంటుందన్నమాట, ఇబ్బందిగా ఉంటాయి. మనకి బయటకు వచ్చిన తర్వాత నీడలో ఉన్నా సరే వేడిగా ఉంటది. చెమటలు ఎక్కువ పట్టేస్తూ ఉంటాయి కదా! ఉక్కపోతగా ఉంటది. ఇంకా వాటికి ఎలా అనిపిస్తది, ఇంకా ఇబ్బందిగా ఉంటది కదా! ఇంకా అందుకని కొంచెం ఫుడ్ పెట్టలేకపోయినా సరే వాటర్ అయినా పెట్టండి. మీ మేడ మీద కానీ మీ చుట్టుపక్కల చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల కింద వాటర్ పెట్టినా కొంచెం వాటర్ తాగుతూ ఉంటాయి అన్నమాట. వర్షాకాలంలో అంటే వాటర్ ఎక్కడైనా ఉంటది. సమ్మర్ సీజన్లో అయితే వాటర్ దొరకడం చాలా కష్టం కదా వాటికి. అందుకనే అండి కొంచెం మనం వాటికి పెడితే మంచిదన్నమాట. ఇంకా వాటికైతే ఫుడ్ పెట్టేసానండి. ఇక్కడ మా ఆయనకి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేసాను. నేను ఇంకా తల తుడుచుకుంటున్నాను అనమాట. త్రీ డేస్ నుంచి హెడ్ బాత్ అయిపోతుంది. ఫ్రైడే చేసుకున్నాను, మళ్ళీ సాటర్డే కూడా చేశాను. సండే ఉగాది కాబట్టి ఇంకా సండే కూడా చేసుకున్నానండి. త్రీ డేస్ నుంచి హెడ్ బాత్ చేసుకోవడం అవుతుంది. జుట్టు అయితే ఎక్కువగా ఊడిపోవడం జరుగుతుంది, ఇంకేం చేయలేము. చాలా ఎక్కువగా ఊడుతుందన్నమాట. ఎంత ఫుడ్ చేంజ్ చేసినా సరే వాటర్ చేంజ్ అయిపోతుంది కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత వైజాగ్లో వాటర్, ఇక్కడ వాటర్ చేంజ్ అవ్వడం కొంచెం హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. మీకు చూపిస్తాను, ఇక్కడ చాలా హెయిర్ ఫాల్ అయింది. నేను హెడ్ బాత్ చేసుకునే ముందైతే దువ్వుకున్నాను అనమాట. అప్పుడు కూడా హెయిర్ బాగా ఊడిపోయింది. ఇంకా తలకు స్నానం చేసినప్పుడు కూడాను చూడండి ఎంత ఊడిపోతుందంటే చాలా ఊడుతుంది జుట్టు అయితే. ఇంకా మా ఆయన అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తారు, వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ముందు రోజు పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ తీస్తున్నాను. ఆ రోజు పువ్వులు ఎక్కువగా దొరకలేదు. రెడ్ కలర్వి మందార పువ్వులు అయితే రెండు దొరికాయి అన్నమాట. గంధపు కలర్ మందార అయితే అస్సలు పూయలేదండి. ఇంకా మిగతావి వైట్ కలర్ ఉంటాయి కదా పువ్వులు, అవే అన్నమాట. మల్లె పువ్వులు అయితే రోజుకి ఒక ఐదు నాలుగు అలా దొరుకుతున్నాయి, పోస్తున్నాయి అన్నమాట. ఇంకా ఒక్కొక్కసారి అయితే అవి కూడా ఉండవు, తీసేస్తారు. మన ఆడవాళ్ళకి ఏంటంటే మల్లె పువ్వులు అంటే బాగా ఇష్టం కదా, ఇంకా చూస్తే అట్రాక్ట్ అయిపోతారు బాగాను. ఇంకా రోడ్డు పక్కనే ఉంది ఆ చెట్టు, మల్లె పువ్వుల చెట్టు. వెళ్తూ ఉండగా తీస్తూ ఉంటారనమాట మొగ్గలు. ఈవినింగ్ అయితే మొగ్గలు చూస్తే మొగ్గలు తీసేస్తారు, మార్నింగ్ అయితే పువ్వులు ఉంటే పువ్వులు తీసేస్తారనమాట. ఒక్కొక్కసారి దొరకవు మల్లె పువ్వులు. ఒకసారి అయితే ఒక ఇద్దరు లేడీస్ అండి, నేను బయటే నించున్నాను, కనీసం నాకు అడగలేదు, అడిగి తీసుకోకన్నా డైరెక్ట్గా వచ్చి తీసేస్తున్నారు. నేను చూస్తూ ఉన్నాను కానీ అడగట్లేదనమాట. ఇంక నేను కూడా ఏమనలేదు, ఎందుకంటే ఆ పుణ్యం మనకే ఉంటుంది కదా. కొంతమంది అలాగే ఉంటారండి, అసలు అడగరు, వారి మెంటాలిటీ అలాగే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే అడగలేదు, ఎందుకు అడగకన్నా తీస్తున్నారని చెప్పి ఇంకా కోప్పడలేదనమాట. మనకే పుణ్యం అండి, ఎందుకంటే మనము వాటర్ వేస్తాము రోజు, ఆ పువ్వులు వస్తాయి, ఆ పువ్వులు తీసి ఒక స్త్రీ పెట్టుకుంటే మనకే పుణ్యం ఉంటుంది కదా. ఇంకా దేవుడు పాదాల మీద వేసినా సరే అది మనకే పుణ్యం ఉంటుంది. వాళ్ళకి తెలియదు అనమాట. కొంతమంది, చాలామందికి విషయం తెలియదు. మా పక్కింట్లోనే ఒక చెట్టు ఉందంటే పువ్వులు కోసేస్తారు అడగకన్నా. అవి మనము దేవుడికి పెట్టినా సరే ఫలితం ఉండదన్నమాట. వాళ్ళకి అడిగి తీసుకోవాలి. ఇంకా మీరు వాటర్ కూడా ఆ చెట్టు మొదటన వేసి వాటర్ వేసి అప్పుడు పువ్వులు కోసుకుంటే ఆ ఫలితం అనేది, దేవుడికి పెట్టే ఫలితం అనేది మనకు ఉంటుంది. అంతేగాని అడగకన్నా తీసేసి మనము పెట్టేసి పెట్టేసాము ఈరోజు పూజ చేస్తాము హ్యాపీ అని అనుకుంటే అవ్వదు. ఇంకా మార్కెట్లో ఎలాగో మనము కొనుక్కొని తెచ్చుకుంటాం కాబట్టి, మనీ పెట్టే కొంటాం కాబట్టి పర్వాలేదు. కానీ ఎవరింటి ముందు చెట్టు ఉంటే, పూల చెట్టు ఉంటే అడిగి తీసుకొని వాటికి కొంచెం వాటర్ వేస్తే అప్పుడు మనకి ఆ ఫలితం అనేది వస్తుంది అనమాట. ఇంక పూజ అయితే అయిపోయింది. ఇదిగోనండి ధూపం అయితే వేసేస్తున్నాను. ఫ్రైడే కదా. ఇదైతే చాలా బాగుందండి స్మెల్ కూడా. అందులో ఆ కప్ అనమాట, అది ధూప్ స్టిక్ కాదు, కప్పు, సాంబ్రాణి కప్పు వస్తున్నాయి ఇప్పుడు. డీమార్ట్లో తీసుకున్నాను అనమాట లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు. బాగుంది, స్మెల్ కూడా బాగుంది. అందులో సాంబ్రాణి కూడా ఎక్కువగా ఉందన్నమాట. మంచిగా ధూపం ఎక్కువగా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇంకా అన్ని రూములకైతే ధూపం వేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ambali చేశాను కదా, అందులోనే ఇలాగ బెల్లం పౌడర్ అయితే వేసుకొని తినేస్తున్నానండి. ఇంకా ఇలాగే ఉంటుందన్నమాట నా ఫుడ్ అయితే. ఎప్పుడు ఫుడ్ని అయితే నేను ఎంచను, ఏది ఉంటే అది తినేస్తాను. ఆ టైంకి ఆకలి అనిపిస్తే ఏది ఉంటే అదే తింటాను. ఇంక ఇలా తింటే ఛీ, అలా తింటే బాగోదు అని అన్నమాట. ఏది దొరికితే అది తింటానండి. అది పాడైపోతే తిన్నా కానీ బాగానే ఉంటే తినేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఇక్కడ లలితా సహస్రనామాలు పెట్టానండి ట్యాబ్లోన. అవి అవుతూ ఉంటే చదువుతూ ఉంటానన్నమాట. ఇంకా లంచ్ కూడా అలా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంతకుముందు ఏంటంటే చక్కగా కూర్చొని చదువుకునేదాన్ని అనమాట. తర్వాత అలాగ అవ్వట్లేదు అసలు. మార్నింగ్ అయితే అవ్వదు నాకు ఎలాగో. ఇంక ఈవినింగ్ టైంలో ఖాళీగా ఉంటుంది కానీ వీళ్ళిద్దరూ ఉంటారు ఈవినింగ్ టైంలో కాబట్టి ఇంకా చదువుకోవడం అయితే అవ్వట్లేదు. అందుకని ఇలాగా ఏదో ఒకటి పని చేస్తూ పెట్టుకుంటే పక్క నుంచి చదువుతూ ఉంటే చదువుతూ ఉంటాను అనమాట. నాకు కొంచెం కంఠస్థం ఉంది, లలిత సహస్రనామాలు చూడకన్నా చదువుకోగలను. కానీ పక్కన అది పెట్టుకోవాలి, ట్యాబ్లో పెట్టుకుంటే అలా చదవగలను అనమాట. ఇంకా అలాగా నేను లలిత సహస్రనామాలు చదువుకుంటూ ఇదిగోనండి లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. బంగాళదుంపను క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నాను. వాళ్ళిద్దరికీను ఉల్లిపాయ టమాటా వేసి చేస్తాను అనమాట. నా కోసం అయితే fridrice అయితే ప్రిపేర్ చేస్తానండి. నాకు ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి ఫ్రైడేల పూట చేసుకుంటాను అలాగే fridrice. లేదంటే రైస్లో వాటర్ వేసుకొని ఉత్తన్నమే తినేస్తాను. అరటిపండు ఉంటే అరటిపండు నంచుకొని తింటాను అనమాట. ఫ్రైడేస్ ఒక్కొక్కసారి అలాగే చేసుకుంటానండి.
ఆ రోజు fridrice అయితే ఎక్కువగానే చేశాను. ఇద్దరు తింటారని చెప్పి కొంచెం ఎగస్ట్రానే వండాను. మా ముగ్గురికి ఒకటే వండుకోవచ్చు, కానీ వాళ్ళిద్దరు తినరు అనమాట. ఒక్కొక్కసారి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, ఉల్లిపాయ టమాటా అలవాటు అయిపోతే తినలేరని చెప్పి ఇంకొక పూట అయినా సరే ఇలాగా ఉల్లిపాయ టమాటా వేసి వండుతానమాట. నైట్ డిన్నర్లోకి అయితే టిఫిను ముగ్గురికి ఒకటేనండి. ఉప్మా చేస్తాను, లేదంటే చపాతీ చేసుకుంటాను. ఇంక ఇక్కడ చూడండి కర్రీ అయితే చేస్తాను. ఇందులో పచ్చి బఠానీ కూడా వేసాను. కొంచెం దగ్గరగా చేసుకున్నాను అనమాట కర్రీ అయితే. ఇందులో టేస్ట్ ఏంటంటే సాల్టు, కారం అవేంటి చూసుకొని అజ్జా మీదే వేసేస్తాను, కరెక్ట్గానే సరిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి నా కోసం అండి కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, జీడిపప్పు, ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో క్యాప్సికము, బంగాళదుంప అయితే వేసుకుంటున్నానండి. ఎప్పుడు నేను క్యాప్సికమ్ అయితే వేయను, కానీ ఇది కొంచెం రెడ్ కలర్లో ఉంది కదా, రెడ్గా అయిపోయింది అనమాట క్యాప్సికము. అందుకని చెప్పి fridriceలో వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ క్యాప్సికము, బంగాళదుంప, పచ్చి బఠానీ వేసుకొని fridrice అయితే చేస్తున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని చిన్న సిమ్లోన పెట్టుకొని మగ్గించుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇందులో పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా లాస్ట్లో రైస్ రైస్ తర్వాత దాని మీద కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుంటే fridrice అయితే అయిపోద్దండి. చూసారు కదా, కొంచెం ఎగస్ట్రానే చేశాను అనమాట, కొంచెం ఎక్కువగా. ఎందుకంటే నేను తినేటప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూస్తారు ఇద్దరును, అందుకనే అనమాట వాళ్ళిద్దరు కొంచెం కొంచెం వేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయిందండి fridrice. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాము. మా ఆయన అయితే తినేసారండి. ఇక్కడ మా పాప చూసారా, ఇద్దరికి కలిపి ఒకసారే పెట్టాను, ఒకసారిగా కూర్చున్నారు ఇద్దరును. కానీ మా పాప అయితే అలాగా కూర్చొని తింటుంది. కర్రీ అయితే తిన్నని చెప్పింది, వదిలేస్తాను అన్నది. అందుకనే నేను కూడా దగ్గర కూర్చొని తింటూ తనకి చెప్తున్నాను అనమాట, తిను తిను అని. రైస్లో ఏముండదు, కర్రీసే మంచిది తినాలి అంటే ఇప్పుడు అలా కూర్చొని తింటుందండి. అందులో ఆలు, క్యాప్సికమ్, పచ్చి బఠానీ ఉంటాయి కదా, అవన్నీ వేరుకొని తినేస్తుంది. మామూలు గ్రేవీగా ఉన్నదైతే వదిలేసింది అనమాట. రైస్ రసం అంటే చాలా ఇష్టం, మంచిగా తినేస్తుంది. కానీ ఈ కర్రీస్ అయితే ఎక్కువ కారమైన తిందండి, కారం కొంచెం తక్కువైనా ఇష్టంగా తింటదన్నమాట. ప్రతి మదర్కి కూడాను పిల్లలతో ఇలానే ఉంటది కదా, ఇంకేం చేస్తాము. ఇంతేనండి వ్లాగ్. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.